సభకు నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమం సంస్కృతాంధ్రాల్లో విశేష పాండిత్య సముపార్జితుడైన మహామహోపాధ్యాయ ఆచార్య Ravva Srihari జీవన సాఫల్య పురస్కార ప్రదానోత్సవ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ గౌరవపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ, వివిధ ప్రదేశాల నుంచి వచ్చిన ఆత్మీయులందరికీ శుభ స్వాగతం. ఈ రోజున ఒకవైపు ఆచార్య Ravva Srihari గారి పట్ల గౌరవాభిమానాలతోనూ, అట్లే ఈ పురస్కారాలను స్వీకరిస్తున్నటువంటి పెద్దలు శలాక రఘునాథ శర్మ గారు, అట్లే ప్రముఖ సాహితీవేత్త నలిమెల భాస్కర్ గారు, వారిద్దరి పట్ల ఉన్న ప్రేమాభిమానాలతో గౌ గౌరవాభిమానాలతో అనేక ప్రాంతాల నుంచి ఈ రోజున ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ ఎంత శ్రమనైనా ఓర్చి ఇక్కడికి వచ్చినందుకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, ఆహ్వానం పలుకుతూ, Srihari గారి కార్యక్రమం అనగానే Ravva Srihari గారి కార్యక్రమం సంస్కృతాంధ్రాల సమ్మిళితం, గంగా యమున సమ్మేళనంలాగా సంస్కృతము ఆంధ్రము ఈ రెండు మహాప్రవాహాల సమ్మిశ్రణంతో Srihari గారి జీవితం అంతా కొనసాగింది. వారి కార్యక్రమంలో ఈ రోజున Srihari గారు సంస్కృతంలోకి అనువదించినటువంటి నరసింహ శతకం నుంచి ఒక శ్లోకంతో మన కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. Srihari గారు ధర్మపురి శేషప్ప కవి రచనను సంస్కృతంలోకి అనువదించి దీనికి ఒక విశేష ఖ్యాతి కల్పించారు. నీలమేఘశ్యామ నీలమేఘశ్యామ జనకస్త్వమేవ మే మాతా తు లక్ష్మీశ్చ మహిత రూప భక్తవరాశ్చ తే మే బాంధవానను తవ కటాక్షం తు మే విత్తమ భవ సంకీర్తనాని తే లోక ప్రపంచశ్చ సాహాయ్యమేవ తే సౌఖ్యకారి నామ మంత్రం తు తే నిష్కలంక జ్ఞాన మథ జపస్తే పాదమననమేవ తవ తులసీదళం త్వసాధ్య రోగజాలస్య పరమౌషధం సురార్చ్య భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటూ సారు అతి మనోహరంగా సంస్కృతంలోకి సీసపద్యాన్ని అనువదించి, సీసపద్యాలు నిజానికి సంస్కృత ఛందస్సు కాకపోయినా ఆట వెలదుల్ని, తేటగీతుల్ని, ఈ సీసపద్యాల్ని సంస్కృత భాషలోకి అనువదించి సంస్కృత భాషా గౌరవాన్ని సంస్కృతంలో కూడా ఇటువంటి ఛందస్సులు మనం ఉపయోగించుకోవచ్చు అని తెలియజేసినటువంటి మహారచయిత ఆచార్య Ravva Srihari గారు. Srihari గారి జీవితం అంతా అనేక రకాలైన ఉత్తమ కార్యక్రమాలతో కొనసాగింది. ప్రధానంగా నిఘంటు నిర్మాణంలో కానీ, అట్లే వ్యాకరణ పదకోశాల్లో కానీ, పాణినీయ వ్యాకరణానికి దాదాపు రెండు వేల పేజీల్లో వారు సమకూర్చిన వ్యాఖ్యానం తెలుగు సాహిత్యంలో నభూతో నా భవిష్యత్తి, భవిష్యత్ కాలంలో ఎప్పుడు జరుగుతుందో మనకు తెలియదు, కానీ ఇప్పటి వరకు ఎవరూ చేయనటువంటి ఒక మహత్కార్యాన్ని Ravva Srihari గారు చేసి తెలుగు జాతికి ఒక అపూర్వ కానుకగా పాణినీయ అష్టాధ్యాయిని మనమంతా పఠించాల్సిన ఆవశ్యకతను అందించినటువంటి మహానుభావులు ఆచార్య Ravva Srihari గారు. వారు అనేక కార్యక్రమాలు, వ్యాకరణ పదకోశం కావచ్చు, అన్నమయ్య పదకోశం కావచ్చు, Srihari నిఘంటువు కావచ్చు, ఇవన్నీ ఒక ఎత్తు. అనువాదాలు కూడా విశేషమైన అనువాదాలు. ఒకవైపు వేమన పద్యాలను, ధర్మపురి శేష శేషప్ప కవి రచనను, అట్లే నారాయణ రెడ్డి గారి ప్రపంచ పదిని, గుర్రం జాషువా గారి ఫిరదౌసి కావ్యాన్ని, అట్లే గబ్బిలాన్ని తైలపాయికా పేరుతో వారు అనువదించినటువంటి తీరు నిజంగా అపూర్వమైనటువంటి పద్ధతి. అటువంటి మహాకావ్యాలు రచించినటువంటి వాటిని అనువదించి తెలుగు సాహితీ సౌరభాన్ని సంస్కృత పాఠకులకు అందించిన మహానుభావులు ఆచార్య Ravva Srihari గారు. అటువంటి వారి పేరు మీద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాన్నగారి పేరును చిరస్థాయిగా నిలుపుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది అని మేము శిష్యులమైన మేము, మిత్రులైనటువంటి ఆచార్య కొంకా యాదగిరి గారు, అట్లే అప్పం పాండయ్య గారు, మసన చెన్నప్ప గారు, అనేక మంది పెద్దలు, గురువు మా కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, Srihari గారి ఆప్తమిత్రుల్లో ఒకరైనటువంటి ఆచార్య రంగాచార్య గారు, ఇటువంటి వాళ్ళంతా మేము అభ్యర్థించగానే వారి పుత్రులు రమేష్ కుమార్ గారు, శివకుమార్ గారు, అట్లే పతంజలి, వీళ్ళు ముగ్గురు తండ్రి గారి పట్ల ఉన్న అచంచలమైన గౌరవాభిమానాలతో ఒక జీవన సాఫల్య పురస్కారం ఏర్పాటు చేయాలని సంకల్పించి ఆ జీవన సాఫల్య పురస్కారం కూడా ఏ ఒక్క భాషకు మాత్రమో పరిమితం కాకుండా నాన్నగారు సంస్కృతంలోనూ తెలుగులోనూ విశేష కృషి జరిపినారు కాబట్టి ఆ రెండు భాషల్లో గొప్ప కృషి చేసినటువంటి పండితులకు ఇవ్వాలన్న సంకల్పంతో వాళ్ళు ముందుకొచ్చినందుకు హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. మనం అందరం చప్పట్ల ద్వారా వారి యొక్క ప్రశంసనీయమైన కృషిని అభినందిద్దాం. వారి కుమారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలంతా కూడా మీ అందరూ చూస్తున్నారు. నరసింహారెడ్డి గారు మన స్టేట్, మన రెండు ఉభయ రాష్ట్రాలకు హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేసి అనేక ప్రధానమైనటువంటి తీర్పులను వెలువరించిన న్యాయమూర్తి. కొంతకాలం పాటు పాట్నా హైకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరించి ఇవాళ హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయానికి ఛాన్సలర్గా కూడా తమ విశేష సేవలు అందిస్తున్నటువంటి ప్రతిభామూర్తి నరసింహారెడ్డి గారు. నరసింహారెడ్డి గారు కేవలం న్యాయానికి సంబంధించిన అంశాల్లోనే కాకుండా Srihari గారు సంస్కృత న్యాయాలు అనే దాని పేరు మీద ఒక అద్భుతమైన పుస్తకాన్ని సంతరించారు. ఏ రకంగా ఏ న్యాయాన్ని వర్తింపజేయాలి అనే సంగతిని తెలియజేసిన వారు, ఆ సంప్రదాయానికి ఆ సంప్రదాయం పట్ల గౌరవాభిమానాలు కలిగినటువంటి నరసింహారెడ్డి గారు సురభారత్కి చాలా కాలం పాటు దాన్ని ప్రోత్సహిస్తూ సంస్కృతాన్ని, సంస్కృత భాషను, సంస్కృత సాహిత్యాన్ని అభిమానించినటువంటి నరసింహారెడ్డి గారు ఈ రోజున ముఖ్య అతిథిగా రావడం మనందరికీ ఆనందదాయకం. వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాం. అట్లే డాక్టర్ కొండలరావు గారు, వెల్చాల కొండలరావు గారు, వారి పేరు తెలియని వారు ఉండరు. తెలుగు అకాడమిక్ డైరెక్టర్గా మాత్రమే కాకుండా కరీంనగర్లో చాలా కాలం పాటు ప్రిన్సిపాల్గా వ్యవహరించి అనేక మంది విద్యార్థులను తీర్చిదిద్ది విశ్వనాథ సాహిత్య కళాపీఠానికి దాదాపు నలభై సంవత్సరాలుగా అవిశ్రాంతమైన సేవ చేస్తున్నటువంటి వారు కొండలరావు గారు. తొంభై రెండేండ్ల వయసులో కూడా ఇప్పటికీ నాకు ఉత్సాహం తగ్గలేదు అని శిరము నెరిసిన గాని చిరయవ్వనులు వారు అని చెప్పడానికి ఉదాహరణ ప్రాయులైన వారు వెల్చాల కొండలరావు గారు. కొండలరావు గారు అన్ని కార్యక్రమాల్లో Srihari గారు పేరు చెప్పగానే పులకించిపోయేటువంటి ఒక ఆనందాన్ని అనుభవించే గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు కొండలరావు గారు. వారికి హృదయపూర్వక స్వాగతం చెప్తున్నా.
అట్లే ఈనాటి కార్యక్రమంలో రామచంద్రమూర్తి గారు ప్రముఖ పాత్రికేయులు. వారు నిబద్ధమైన విలువలకు పత్రికా వ్యాసంగంలో ఎటువంటి విలువల్ని అందించాలో తెలిసినటువంటి గొప్ప పాత్రికేయులు, అనేక మంది శిష్యులను రూపొందించినటువంటి రామచంద్రమూర్తి గారి పట్ల పలువురు జర్నలిస్టులకు ఎంతో గౌరవం ఉంటుంది. అటువంటి రామచంద్రమూర్తి గారు ఏ సాహితీ కార్యక్రమం అయినా దానికి వెంటనే అభిమానంతో తమ ఆనందాన్ని, తమ ఆమోదాన్ని తెలియజేస్తారు. అటువంటి రామచంద్రమూర్తి గారికి హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నా. అట్లే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చిరకాలం పాటు ఆచార్యులుగా పనిచేసి విశ్రాంత జీవనంలో కూడా అవిశ్రాంతంగా, ఒకసారి ఎప్పుడో సార్కు ఫోన్ చేస్తే సార్ ఎక్కడున్నారు అని అంటే నైమిషారణ్యంలో ఉన్నాము అని అన్నారు. అక్కడికి భాగవతం భాగవతం భాగవత ప్రవచనాలు ఇవ్వడం కోసం నైమిషారణ్యంలోనే ఇస్తే దాని ఆనందం ఏ రకంగా ఉంటుందో అనేక ప్రాంతాలకు సంచరించి ప్రాచీన సాహిత్యం పట్ల, జానపద సాహిత్యం పట్ల, ఆధునిక సాహిత్యం పట్ల అపారమైన గౌరవాభిమానాలతో నిరంతరం కృషి చేసే మా గురువు గారు, నాకు ఎంఏలో పాఠాలు బోధించినటువంటి కసిరెడ్డి వెంకటరెడ్డి గారికి హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాను. అట్లే గురుతుల్యులు శ్రీరంగాచార్య గారు పాలెం డిగ్రీ కాలేజీలో చాలా కాలం పాటు పాలెం ప్రాచ్య కళాశాలలో ప్రిన్సిపాల్గా వ్యవహరించి అనేక మంది విద్యార్థులను తీర్చిదిద్ది పాలెం నుంచి మా హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయానికి అనేక మంది విద్యార్థులను మాకు శిష్యులుగా పంపించారు. ఆ తర్వాత అటువంటి ఉత్తమోత్తమ అధ్యాపకులైనటువంటి శ్రీరంగాచార్య గారు మా నల్లగొండ జిల్లాలో మా కుటుంబాలన్నింటికీ ఏదో రకంగా వైష్ణవ మతానికి సంబంధించిన అనేక అంశాలను ప్రబోధించినటువంటి కుటుంబాల్లో వారి కుటుంబం దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్న సంప్రదాయం గురుతుల్యులైనటువంటి ఆచార్య డాక్టర్ శ్రీరంగాచార్య గారికి హృదయపూర్వక స్వాగతం చెప్తున్నా. వారు ఎన్నో పరిశోధనలు చేశారు. నల్లగొండ జిల్లా ప్రాంతానికి సంబంధించిన మరింగంటి కవులకు సంబంధించిన విశేషమైన సాహితీ కృషిని చేయడంలో కానీ అనేక రచనలు ఏది చేసినా ఒక ప్రామాణికమైన రీతిలో చేసే నిర్దుష్టమైన పరిశోధకులు శ్రీ శ్రీరంగాచార్య గారు. వారి అన్నగారైనటువంటి లక్ష్మణమూర్తి గారు Srihari గారికి పరమ ఆప్తులు, పరమ మిత్రుడు. Srihari సారు ఎప్పుడు పేరు చెప్పినా ఆ లక్ష్మణమూర్తి గారి పేరు చెప్పకుండా ఉండరు. వారికి స్వయానా తమ్ముడైనటువంటి మా శ్రీరంగాచార్య గారు, వారి పేరు మాకెంతో ఆనందదాయకం. శ్రీరంగాచార్య గారికి వారికి హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాం. అట్లే శ్రీ మా Srihari సార్కు పరమ ఆప్తులు, దాదాపు అరవై ఐదు సంవత్సరాల నుంచి అవిచ్ఛిన్నమైన అనుబంధం కలిగి ఉన్న భాగవతం రామారావు గారు. భాగవతం రామారావు గారు అనగానే Srihari గారి పేరు అటు రామారావు గారు, లక్ష్మణమూర్తి గారు, Srihari గారు, వీళ్ళు ముగ్గురు కూడా పరమ ఆప్తులైనటువంటి వాళ్ళు. ఆయుర్వేద వైద్య పరిశోధకులు భాగవతం రామారావు గారు, వారికి హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాను. అట్లే ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆర్ట్స్ కాలేజీకి ప్రిన్సిపాల్గా వ్యవహరించి సంస్కృత శాఖాధ్యక్షులుగా పనిచేసి సంస్కృతాన్ని అనేక మందికి బోధించినటువంటి, చివరికి మాకు కూడా బోధించినటువంటి గురుతుల్యులైన ఆచార్య ఏ రాములు గారికి హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాం. వారు సంస్కృతాంధ్రాల్లో, ప్రధానంగా సంస్కృతంలో దిట్ట ఒక్కొక్క రచనను చెప్పడంలో, మాలవికాగ్నిమిత్రం మాలవికాగ్నిమిత్రం బోధించడంలో కానీ, కిరాతార్జునీయం బోధించడంలో కానీ, ఏ కావ్యాన్ని బోధించినా ఒక అద్భుతమైన రామణీయకతను ప్రదర్శించే రాములు గారికి హృదయపూర్వక ఆహ్వానం చెప్తున్నాం. అట్లే మేమిద్దరం కూడా ఏకగురు శిష్యులం. Ravva Srihari గారికి, రంగనాథాచార్యులు గారికి. అటువంటి మా కె శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు ఒక సంపాదకీయం రాసిందంటే శ్రీనివాస్ గారి సంపాదకీయం పట్లనే ప్రబలమైనటువంటి అభిమానంతో, ఆకాంక్షతో చదివేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అత్యంత సూక్ష్మమైన రీతిలో ఇవాళ పత్రికా సంపాదకత్వం నిర్వహించడంలో పత్రికా సంపాదకుడు ఏ రకంగా ఉండాలో, ఎంత విశేషమైన రీతిలో రాయాలో తెలియజేసే గొప్ప పాత్రికేయ మిత్రులైనటువంటి డాక్టర్ కె శ్రీనివాస్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాను. అట్లే ఈ కార్యక్రమం మొత్తాన్ని తమ భుజస్కంధాల మీద వేసుకొని కొన్ని నెలలుగా దీని గురించి ఆలోచించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తమ శ్రమను, తమ పాండిత్యాన్ని, తమ సమయాన్ని వెచ్చించేటువంటి ఆచార్య కొంకా యాదగిరి గారు నిజానికి Srihari సార్ పట్ల అచంచలమైన గౌరవాభిమానాలు ప్రదర్శించే పెద్దలు ఆచార్య కొంకా యాదగిరి గారు ఈ సభకు ఆధ్యక్షం వహించడం అత్యంత ఆనందదాయకం. వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ మనందరి అభినందనలు చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లే ఈ కార్యక్రమంలో Srihari గారి అర్ధాంగి గురుతుల్యులు మా అందరికీ మాతృమూర్తి అనంతలక్ష్మి గారు ఈ కార్యక్రమంలో ఉన్నారు. వారికి వారి కుమారులైనటువంటి రవ్వ రమేష్ ఇక్కడ ప్రస్తుతం మన వెంట ఉన్నారు. నిన్న మొన్నటి దాకా వారి ఇతర కుమారులు ఇద్దరు శివకుమార్, పతంజలి వాళ్ళిద్దరు కూడా మొన్నటిదాకా ఉండి వెళ్ళిండ్రు. ఈ కార్యక్రమానికి ఉండకపోయినా వారి యొక్క హార్దిక ఆర్థిక సహాయ సహకారాలు ఈ కార్యక్రమానికి వారు నిరంతరం అందించే ఉత్తమ కుమారులను కన్నటువంటి తండ్రి. ఇవాళ తండ్రులు ఆనందించేది వాళ్ళు చదువుకోకపోవడం వల్లనో అవకాశాలు రాకపోయినందుకో కాదు, తమ పిల్లలు ప్రయోజకులు అయ్యినరా కాలేదా అనే దాని మీదనే ఆధారపడి వాళ్ళ ఆనందాభిమానాలు ఉన్నాయి. నిరంతర ఆనందాన్ని అభిమాని నిరంతర ఆనందాన్ని అనుభవించే రీతిలో Srihari గారి పుత్రులు ఉన్నందుకు ఆ Srihari గారు నిజంగా Srihari గారు మా మిత్రులు అనేక మంది అన్నట్లు Srihari గారు తన ఎద ఎల్ల మెత్తన తన ఎద ఎల్ల మెత్తన కృత ప్రతికార్యమునంతకంటే మెత్తనయై. విశ్వనాథ వారు అన్నారు, తన కృత ప్రతిపద్యము అంతకంటే మెత్తన అని అన్నారు. Srihari గారు చేసిన ప్రతి కార్యం ఎంతో ఉదాత్తమైన రీతిలో, అందులో వారి పుత్రులు కూడా అటువంటి వాళ్ళు వారికి జన్మించడం, ఆ వ్యక్తిత్వాన్ని వీళ్ళు నిలుపుకోవడం వీళ్ళను అభినందించు అభినందిస్తూ ఆ మహానుభావుడికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వాళ్ళు, ఈ కార్యక్రమ నిర్వహణలో అప్పం పాండయ్య గారు, మసన చిన్నప్ప గారు, ఇటువంటి వాళ్ళంతా సారు బంధువులు, మిత్రులు, అనేక మంది శ్రేయోభిలాషులు, అట్లే ఈ కార్యక్రమానికి వచ్చిన వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ, సరస్వతి విద్యాపీఠం విద్యార్థులు, సారు చాలా కాలం పాటు సరస్వతి విద్యాపీఠానికి అధ్యక్షులు కూడా అధ్యక్షులుగా కూడా పనిచేసిండ్రు. అటువంటి విద్యాపీఠంలో పని చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు ఈ సంస్కృతాంధ్ర సారస్వత పరిషత్ ఆచార్య Ravva Srihari సంస్కృతాంధ్ర సారస్వత పరిషత్తు ఒక విశేషమైన రీతిలో ప్రతిభా పురస్కారాల్ని అందజేస్తున్నాం. ఆ విద్యార్థులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నా. Srihari గారి జీవనమంతా కాళిదాస మహాకవి ఒక సందర్భంలో చెప్పారు, పాత్ర విశేషేన్యస్తం గుణాంతరం వ్రజతి శిల్పమాధాతు జలమివ సముద్రశుక్తౌ ముక్తా ఫలతాం పయోదస్య. గురువు ఎటువంటి వాడంటే ఒక మేఘం లాంటి వాడు. మేఘం వర్షిస్తే ఆ నీళ్లు ముత్యపు చిప్పలో పడితే ముత్యంగా పరిణమిస్తుంది, సముద్రంలో పడితే ఆ జలంలో కలిసిపోతుంది. గురువు అందరికీ సమానుడే. ముత్యపు చిప్ప శిష్యులు ఎటువంటి వాళ్ళు అనే దాన్ని బట్టి వాళ్ళు సంగ్రహించే రీతి ఉంటుంది. ఉత్తములైన శిష్యులు కనుక అయితే ఉదాత్తమైన రీతిలో అది ప్రతిఫలిస్తుంది. అధములైన శిష్యులు కనుక అయితే అది ఎక్కడనో అధపాతాళం పోతుంది.
Srihari గారి గురువులు వారు అనేక సందర్భాల్లో చెప్పేది, వారి గురువులు డిగ్రీలో కోయిల్ కందాడే రామానుజాచార్య షటగో షటగోప రామానుజాచార్య స్వామి వారు సీతారాంబాగ్ కళాశాలను స్థాపించినటువంటి మహానుభావుడు, సంస్కృత భాషకు ఈ తెలంగాణ ప్రాంతంలో భిక్ష పెట్టినటువంటి ఆ మహా వ్యక్తి Srihari గారిని పరమ అభిమానంతో ఆనాడు ఎన్నో రకాలైనటువంటి ఛాందసాలు ఉంటున్నటువంటి కాలంలో Srihari గారిని పరమ పుత్రవాత్సల్యంతో ఈ మహాభాష్యాంతం వరకు సంస్కృతంలో పాణినీయ అష్టాధ్యాయికి పతంజలి రూపొందించినటువంటి ఆ వ్యాఖ్యానం భారతీయ వ్యాఖ్యాన చరిత్రలోనే మరపురాని ఒక మహోన్నతమైన రచన. దాన్ని ఆశాంతం Srihari గారికి బోధించి Srihari గారిని ఒక విశిష్ట వ్యక్తిగా రూపొందించడంలో వారి గురువు వారి గురువు యొక్క శ్రమ, అట్లే ఆ తదనంతర కాలంలో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో బిరుదురాజు రామరాజు గారి పట్ల, రామరాజు గారి దగ్గరనే సారు పిహెచ్డి చేశారు. తెలుగు భాస్కర్ రామాయణం విమర్శనాత్మక పరిశీలన అనేది అవన్నీ ఎన్నో విశేషమైన రచనలను చేయడానికి Srihari గారి గురువులు ఎంత ప్రోత్సహించారో, Srihari గారి అపారమైన పాండిత్య ప్రతిభ, నిరంతర శ్రమ, ఆ వ్యక్తిత్వం, ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం, అంత గొప్ప పాండిత్యాన్ని సముపార్జించి అనేక ఉత్తమమైన పదవులు అను అనుభవించిన వాటన్నిటిని అధిరోహించిన సారు వ్యక్తిత్వంలో ఎలాంటి మార్పు రాలేదు. అటువంటి ఉన్నతోన్నత శిఖరం ఆచార్య Ravva Srihari గారు. అటువంటి శిఖరానికి సంబంధించిన ఒక మహారచ రచయితకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా పెద్దలు ఆచార్య కొంక యాదగిరి గారిని నిర్వహించాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను. ధన్యవాదాలు.